Hi hello welcome back to my channel HanuBanu YouTube channel. ఈరోజు మనం కొన్ని ఫేక్ రిలేటివ్స్ కొటేషన్స్ చూద్దాం. వంద కుక్కలు ఒక్కటై ఒక్కసారిగా మురిగిన సింహం గర్జనకు సమానం కాదు. ఎంతమంది గట్టిగా అరిచి ప్రచారం చేసినా ఒక నింద ఎప్పుడూ నిజం కాదు. కాలం మనుషుల్ని మార్చదు, కానీ కాలం గడిచిన కొద్దీ మనుషుల నిజస్వరూపాన్ని తెలియజేస్తుంది. మనల్ని బాగున్నావా అని అడిగే వ్యక్తి ఉండడం కంటే మనం బాగుండాలి అని అనుకునే వ్యక్తులు ఉండడం అదృష్టం. గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, వ్యక్తి యొక్క సంస్కారాన్ని బట్టి ఉంటుంది. అన్ని వ్యాధుల్లో కల్లా భయంకరమైన వ్యాధి అహంకారం. అది సోకిన వాళ్ళు సంతోషంగా ఉండరు, ఎదుటివారిని సంతోషంగా ఉండనివ్వరు. అందరూ ఉండి పట్టించుకోలేదనే బాధ కంటే ఎవరూ లేరు నాకు అనే ఫీలింగ్ చాలా బాగుంటుంది. నమ్మకం అంటే మనిషి ఉన్నప్పుడు ఒకలాగా, వెళ్ళాక ఒకలాగా నటించే పాత్ర కాదు, ఎప్పుడూ ఒకేలా ఉండే గుణం. చప్పట్లు కొట్టే చేతులన్నీ భుజం తట్టలేవు, సలహాలు ఇచ్చేవారందరూ సహాయం చేయలేరు. విన్నారు కదా, ఈ కొటేషన్స్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.